కొంతమంది త్రాగుతూ ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్ అంటే జన జనాలకి చాలా ఎంజాయ్ అండి. ఈ ముప్పై ఒకటో తారీఖు రాత్రి అంతా కూడా తాగుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. ఏమంటే తాగడం, తినడం, ఇంకా అంతకు మించి ఇంకేం లేదు. అదే వాళ్ళకి భక్తి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తిని తాగాడు, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వస్తుంది కదా, దానికి ముందు కొద్ది గంటల్లో కూడా తిని తాగుతూ ఉంటారు. ఇదే నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవడం అంటే. మేము వచ్చే దారిలో అక్కడ చూస్తే అక్కడేమో రికార్డింగ్ డ్యాన్సులు ఎగురుతూ ఉన్నారు కొంతమంది. డ్యాన్సులు అంటే కార్లన్నీ రోడ్ల మీద పెట్టేస్తున్నాయి, జనం ఖాళీ లేదు. అంటే సాతానుడు ఎలా వాడుకుంటున్నాడు చూడండి మనుషుల్ని. నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవడం అంటే తినడం, తాగడం, గంతులు వేయడం, ఇంతే ఇంతే. ప్రతి సంవత్సరం ఇదే. అంటే వారి జీవితంలో దేవుడు ఎన్ని సంవత్సరాలు.